హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santhoshi. Welcome back to our channel Santhoshi all in one channel. ఈరోజు మనం సింపుల్గా ఈజీగా త్వరగా అరటికాయ వేపుడు ఎలా చేయాలన్నది చూపిస్తానండి. చాలా సింపుల్ అండి, అది కూడా ఈజీ కూడా. టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అది త్వరగా అంత హడావిడి లేకుండా సింపుల్గా ఇలా త్వరగా చేసి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లవాళ్ళే కాదండి పిల్లలే కాదండి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు. ఇలా ఒకసారి ట్రై చేయండి కొత్తగాని. ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేస్తే కొత్తగా అనిపిస్తుంది కదా ఇంట్లో వాళ్ళకు కూడా. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ముందుగా రెండు అరటికాయలు తీసుకున్నాను నేను. దీనిపైన పీలంతా తీసేసుకోవాలండి. మరీ తెల్లగా కనిపించేలాగా తీయకూడదు. ఇలాగా చూడండి, పచ్చగా కనిపిస్తున్నాయి కదా ముక్కల పైన. ఈ విధంగా తీసుకోవాలి పీల్ అన్నది. తీసుకున్నాక ఇలా ముక్కలు కట్ చేసుకుని వీటిని ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో వేసుకోవాలన్నమాట. అంటే నలుపు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి దీనికి కారం రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్లు పల్లీలు వేస్తున్నాను. పల్లీలు కాస్త వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే పది ఎండుమిర్చి వేసుకుని కాస్త వేగనివ్వాలి. అందులోనే మూడు వెల్లుల్లి రేకలు వేసాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసాను. నువ్వులు వేసుకోవడం వల్ల కమ్మగా ఉంటుందండి ఫ్రై అన్నది, కమ్మదనం వస్తుంది. అందులోనే వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని కూడా వేస్తున్నాను. ఈ కాస్త వేగనివ్వాలి. కాస్త వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారా, కొంచెం చల్లారుతాయి. అదే ప్యాన్లో ఇంకా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు, వాటిని వేసేసుకుందాం. అన్నీ ఇంట్లో ఉంటాయి కదండి, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ అరటికాయ ఫ్రై. అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. దీనిని ఒక హాఫ్ అండ్ హాఫ్ మినిట్ పాటు హై ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టే వేయించాలి, కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. గమ్మున మగ్గిపోతుంది అరటికాయ ముక్క అన్నది. ఇలా వేయించుకు హై ఫ్లేమ్లోనే వేయించండి. వేగి కొంచెం వేగిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసుకోవాలి. ఈలోపు ఇవి కారం తయారు చేసేసుకుందాం. ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇదిగోని కాస్త వేగిపోయాయి కదా అరటికాయ ముక్కలు అన్నవి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం బాగానే.
ఆ ఉప్పు అంతా అరటికాయ ముక్కలకు పట్టేంత వరకుని. ఇంకా నేను ఇందులో కారం ఏమి వేయట్లేదండి, ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కదా కారం తయారు చేసి దాంట్లో, అందులోనే మాట. అందుకని మీరు చూసుకుని వేసుకోండి ఎండుమిర్చి అన్నది మీరు కారాన్ని బట్టి. ఇంకా కారం వేయక్కర్లేదు, ఇందాక మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదా దానిని వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత ఇంకో నిమిషం పాటు వేయించుకోవాలి. ఆ ఫ్లేవర్లన్నీ అరటికాయ ముక్కకు పట్టాలన్నమాట. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చాయో. అరటికాయ ముక్క కూడా మీకు మగ్గింది, చూపిస్తాను చూడండి. మనం ఇదిగోండి ఈ విధంగా అంటే విరిగింది కదా, ఇలా మగ్గిపోతే సరిపోతుంది. ఇంకా ఇంకొకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయినట్టే ఇంకా అరటికాయ ఫ్రై అన్నది. చాలా సింపుల్ అండి, ఈజీ ప్రాసెస్ కూడాని. చూడండి రెడీ అయిపోయింది కదా, డిష్ అవుట్ చేసేసుకుందాం. అంతేనండి, సింపుల్గా ఇలా ఈజీగా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టారంటే మార్నింగ్ టైం హడావిడి పడకుండా సింపుల్గా అయిపోతుంది. ఉత్తినే ఇలా రైస్లో అయినా తినచ్చండి, లేకపోతే మనం రసం సాంబారు లేదా పప్పు వండుకున్నప్పుడైనా సైడ్ డిష్ కింద అయినా చేసుకోవచ్చు అన్నమాట దీన్ని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.